హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్లో పన్నీర్ సిక్స్టీ ఫైవ్ వీడియో చూసి నేను కూడా ఇంట్లో ట్రై చేసిన. అయితే ఈ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ వేయడానికి ముందుగా పన్నీర్ను మంచిగా చిన్నగా కట్ చేసుకొని దాంట్లో కొంచెం పెప్పరు, సాల్టు, కారం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో రెండు స్పూన్ల కార్న్ఫ్లవరు, రెండు స్పూన్ల మైదా తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. రెండు స్పూన్లు అంటే రెండు స్పూన్లే కాదు, మీకు ఎక్కువ కూడా పడితే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఆ పన్నీర్కు మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. నేనైతే రెండు స్పూన్ల కంటే ఎక్కువనే కలుపుకున్నా. మళ్ళీ మీదికే కూడా కొంచెం కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకొని మంచిగా బ్యాటర్ మంచిగా సెట్ అయ్యేటట్టు కలుపుకొని మిక్స్ చేసుకొని పెట్టుకున్నా. చూసిరు కదా, ఓ ఇట్లుండాలి, ఇట్లుంటే మంచిగా ఉంటుంది. ఆ తర్వాత కడాయిలో నూనె పోసుకొని అలా వేసుకొని మంచిగా కొంచెం వేగేటట్టు చూసుకొని మంచిగా వేగి తర్వాత తీసుకొని దాన్ని సైడ్కి పెట్టుకున్నా. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దానిలో కొంచెం నూనె పోసుకోవాలి. ఆ నూనె పోసుకొని తర్వాత చాప్ చేసిన గార్లిక్, గ్రీన్ మిర్చి, తర్వాత రెడ్ మిర్చి వేసుకొని కొంచెం వేగేటట్టు కలుపుకోవాలి. కొంచెం కలుపుకున్న తర్వాత దీని మెయిన్ ఏంటంటే కరివేపాకు. ఈ కరివేపాకు మస్ట్, ఇది లేకపోతే టేస్ట్ రాదు. దాంట్లో కొంచెం చాప్ చేసిన ఒక ఆనియన్ కూడా వేసుకొని జర్ర మంచిగా అట్లా వేగేటట్టు కలుపుకోవాలన్నమాట. ఒక గిన్నెల పెరుగు తీసుకొని గడ్డ లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని ఇలా పోసుకొని దానిలో కొంచెం కారపొడి, జీరా పౌడరు, తర్వాత ధనియా పౌడర్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ వీడియో మిస్ అయింది, దీంట్లో లేదు, అందుకే నేను చెప్పిన. సో మీరు అవి వేసుకున్న తర్వాత మనము ఈ పన్నీర్ను అందులో వేసి యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇది కలుపుకునేటప్పుడు మాత్రము హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా డ్రై అయ్యి అది అంతా పన్నీర్కు పట్టేటట్టు చూసుకొని మంచిగా మెల్లగా కలుపుతూ ఉంటే కథం పన్నీర్ సిక్స్టీ ఫైవ్ రెడీ అవుతుంది. దాని మీదకే జర్రంత కొత్తిమీర వేసుకో సర్తే మస్తు ఉంటుంది. నాకైతే మంచిగానే సెట్ అయింది. మీరు కూడా ట్రై చేసి మరి ఎట్లుందో చెప్పుర్రి. Thanks for watching.